ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. adi parvam రెండవ అధ్యాయము. జనమేజయుని తమ్ములకు శాపము, గురుసేవ మహిమ. ఉగ్రశవసుడు చెప్తున్నాడు, మహర్షులారా, పరీక్షిత్తు కొడుకైన Janame Jayudu తన తమ్ముళ్ళు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు అనే వారితో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘ సత్రయాగము చేస్తున్నాడు. అప్పుడక్కడికి ఒక కుక్క వచ్చింది. దానిని జనమేజయుని తమ్ముళ్ళు కొట్టి తరిమేశారు. అది ఏడుస్తూ తల్లి దగ్గరకు వచ్చింది. తల్లి దాని ఏడుపుకు కారణం అడిగింది. జనమేజయుని తమ్ముళ్ళు నన్ను కొట్టారని చెప్పింది. తల్లి, నువ్విక్కడ ఏదో నువ్వక్కడ ఏదో అపరాధం చేసి ఉంటావు అంది. కుక్క, అమ్మ, నేను హవిష్యం వైపు చూడను లేదు, నాకను లేదు, నేనేమీ అపరాధం చేయలేదు అని చెప్పింది. అది విన్న తల్లికి చాలా దుఃఖం కలిగింది. అది జనమేజయుని యజ్ఞశాలకు వచ్చి కోపంతో, నా కొడుకు మీ హవిష్యు వైపు కనీసం చూడలేదు, నాకలేదు, ఏ అపరాధము చేయలేదు, అయినా మీరెందుకు కొట్టారు అని అడిగింది. Janame Jayudu అతని తమ్ముళ్ళు ఏమీ సమాధానం చెప్పలేదు. ఆ ఆడకుక్క, మీరు ఏ అపరాధము చేయని నా కొడుకుని కొట్టారు కనుక మీకు తెలియకుండానే మీకు గొప్ప అశుభం కలుగుతుంది అంది. దేవతల దేవతల కుక్క అయిన సరమ శాపం విన్న జనమేజయునకు మహా దుఃఖం కలిగి మనసు కలత చెందింది. యజ్ఞం పరిసమాప్తమయ్యాక హస్తినాపురానికి వచ్చి ఆ శాపం వలన కలిగే అరిష్టాన్ని తప్పించగలిగే పురోహితుడి కోసం అన్వేషించసాగాడు. ఒకసారి అతడు వేట కోసం వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమం చూశాడు. శృతశ్రవుడనే ఋషి అక్కడ నివసిస్తున్నాడు. అతని కొడుకు పేరు సోమశ్రవుడు. సోమశ్రవుని తనకు పురోహితునిగా చేసుకోవాలనే కోరికతో Janame Jayudu శృతశ్రవునికి నమస్కరించి తన కోరికను తెలిపాడు. ఋషి అంగీకరించి, నా ఈ కొడుకు గొప్ప తపశ్శాలి, స్వాధ్యాయ సంపన్నుడు, మీ అరిష్టాలన్నీ పోగొట్టగలడు. కానీ ఇతనికి ఒక నియమం ఉంది. ఏ బ్రాహ్మణుడైనా ఏ వస్తువు అడిగినా ఏ అది తప్పక ఇచ్చివేస్తాడు. అది నీవు చేయగలిగితే ఇతన్ని తీసుకువెళ్ళు అన్నాడు. Janame Jayudu అంగీకరించి అతన్ని హస్తినాపురానికి తీసుకుని వెళ్ళాడు. తన తమ్ముళ్లను పిలిచి, ఇతనిని నేను పురోహితునిగా తీసుకువచ్చాను, మీరు ఏమీ ఆలోచించక అతని ఆజ్ఞలను పాటించండి అన్నాడు.
వారు అంగీకరించారు. ఆ రోజుల్లో ఆ దేశంలో ఆ అయోధ దౌమ్యుడనే ఒక ఋషి నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఆరుని, ఉపమన్యుడు, వేదుడు అనే ముగ్గురు ప్రధాన శిష్యులు ఉండేవారు. ఆరుని పాంచాల దేశీయుడు. గురువు అతడిని ఒకసారి పొలానికి కంత మూయమని పంపించాడు. అక్కడక్క అతడక్కడకు వెళ్ళి ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ లాభం లేకపోయింది. చివరికి అతనికి ఒక ఉపాయం స్ఫురించింది. ఆ స్థానంలో తాను అడ్డంగా పడుకున్న ఆ స్థానంలో తాను అడ్డంగా పడుకున్నాడు. దానితో నీటి ప్రవాహం ఆగింది. కొంతసేపు గడిచాక అయోధ దౌమ్యుడు శిష్యులను పిలిచి ఆరుని ఏమయ్యాడని ప్రశ్నించాడు. వారు, మీరే కదా పొలానికి కంత మూయమని పంపారు అన్నారు. గురువు వారితో, నడవండి, వాడెక్కడికి వెళ్ళాడో చూద్దాము అని పొలం దగ్గరకు వెళ్ళి, ఆరుని ఎక్కడున్నావు రానాయన అని ఎలుగెత్తి పిలిచాడు. ఆచార్యుని మాటను గుర్తించి ఆరుని వెంటనే లేచి అతని దగ్గరికి వచ్చాడు. అయ్యా, మీరు చెప్పినట్లుగా పొలానికి కంత మూయలేకపోయాను. నీళ్లు ప్రవహించిపోతూనే ఉన్నాయి. అందుకని నేనే అడ్డంగా పడుకున్నాను. ఇప్పుడు మీ పిలుపు విని తిన్నగా మీ వద్దకు వచ్చాను. మీ పాదాలకు నమస్కారము. మీకు ఏమి సేవ చేయమంటారు అని వినయంగా అడిగాడు. అప్పుడు గురువుగారు, నాయన, నీవు ఇప్పుడు పొలం గట్టును ఉద్దలించుకొని అంటే పెకిలించి వచ్చావు కనుక ఉద్దాలకుడు అనే పేరును పొందుతావు అని కృపాదృష్టితో చూస్తూ, నీవు నా ఆజ్ఞను పాటించావు కనుక నీకు మరిన్ని శుభాలు కలుగుతాయి. సమస్త వేదాలు, ధర్మశాస్త్రము అన్నీ నీకు తెలియ తెలియగలవు అని ఆశీర్వదించాడు. గురువు వలన వరం పొందిన ఆరుని యథేచ్ఛగా వెళ్ళిపోయాడు. ఆయోధ దౌ దౌమ్యుడు తన రెండవ శిష్యుడైన ఉపమన్యుని పిలిచి, వత్స, గోవులను రక్షిస్తూ ఉండు అని చెప్పాడు. ఉపమన్యుడు రోజంతా గోవులను మేపి సాయంకాలం ఆశ్రమానికి వచ్చి గురువుకు నమస్కరించి, గురువు అతన్ని చూచి, నాయన, నీవు చాలా లావుగా దృఢంగా కనిపిస్తున్నావు. ఏమి తింటున్నావు, ఏమి తాగుతున్నావు అని ప్రశ్నించాడు. నేను భిక్షమెత్తుకునే తింటున్నాను అని చెప్పాడు ఉపమన్యుడు. నీవు నాకు నివేదించకుండా భిక్ష స్వీకరించకూడదు అన్నాడు గురువు. శిష్యుడు ఆ మాటను పాటించి భిక్షను అడిగి తెచ్చి గురువు గారికి సమర్పించసాగాడు. గురువు అదంతా తన దగ్గరే ఉంచేసుకోసాగాడు. మామూలుగానే అతడు ఆవులను మేపుకొని సాయంత్రం ఆశ్రమానికి వచ్చి గురువుకి నమస్కరించి నమస్కరిస్తున్నాడు. ఒకనాడు గురువు, నాయన, నీ భిక్ష అంతా నేనే తీసేసుకుంటున్నాను, నీవేమి తింటున్నావు అని అడిగాడు.
అతడు, స్వామి, మొదట భిక్ష మీకు సమర్పించి నేను మళ్ళీ భిక్షమెత్తుకొని తింటున్నాను అని చెప్పాడు. గురువు, అలా చేయడము శిష్యునికి అనుచితము. ఎందుకంటే ఇతర భిక్షార్థుల జీవికకు ఆటంకము కలిగించినట్లే కాక నీ లో లోభబుద్ధి కూడా వ్యక్తమవుతున్నది అని చెప్పాడు. ఉపమన్యుడు గురువు మాటను పాటించి గోవులను మేపడానికి వెళ్ళిపోయాడు. సాయంకాలం యథావిధిగా తిరిగి వచ్చి గురువుకి నమస్కరించాడు. ఏమయ్యా, నీ నీ భిక్ష అంతా నేనే తీసుకున్నావు తీసుకున్నాను. నీవు రెండవసారి భిక్షకు పోవడం లేదు. అయినా బలంగా చురుగ్గా కనిపిస్తున్నావు. ఏమి తింటున్నావు అని గురువు మళ్ళీ అడిగాడు. ఆవు పాలు తాగి జీవిస్తున్నాను అన్నాడు శిష్యుడు. నా ఆజ్ఞ లేకుండా ఆవు పాలు త్రాగకూడదన్నాడు గురువు. శిష్యుడు ఆ గురువాజ్ఞ శిరసావహించాడు. మళ్ళీ యథాప్రకారంగా గోవులను మేపి సాయంత్రం ఆశ్రమానికి వచ్చి గురువుకి నమస్కరించాడు. నాయన, నా మాట పా పాటించి భిక్షాన్నం సరే, పాలు కూడా త్రాగడం లేదు కదా, మరి ఏమి తింటున్నావు అని అడిగాడు. గురువు, లేగదూడలు తల్లి పొదుగు నుండి పాలు త్రాగేటప్పుడు పైకెగిరిన నురుగును త్రాగి బతుకుతున్నానని చెప్పాడు ఉపమన్యుడు. వెంటనే గురువు, రామరామ, దయగల ఆ లేగ లేగలు నీ మీద జాలిపడి ఎక్కువ నురుగును చిమ్ముతున్నట్లున్నాయి. నీవు ఆ లేగల ఆహారానికి ఆటంకం కలిగిస్తున్నావు. నీవు అలా త్రాగకూడదు అన్నాడు. గురువు మాట శిరోధార్యంగా భావించాడు శిష్యుడు. తినడానికి కానీ తాగడానికి కానీ వేరే దారి లేక ఆకలితో నకనకలాడుతున్న అతడు ఒకరోజు జిల్లేడు ఆకులు తిన్నాడు. ఘాటుగా, కారంగా, ఉప్పగా ఉన్న ఆకులను నమిలి ఆ రసాన్ని మృంగటంతో అతనికి కంటి చూపు పోయింది. గుడ్డివాడై అటు ఇటు తిరుగుతూ ఒక కూపంలో పడిపోయాడు. సాయంకాలం అయింది. ఉపమన్యు ఆశ్రమానికి రాలేదు. గురువు శిష్యులను అడిగాడు. ఆవులను మేపడానికి అడవికి వెళ్ళాడని వాళ్ళు చెప్పారు. ఉపమన్యునికి తిండి దొరికే దారి లేకుండా చేశాను. అతనికి కోపం వచ్చి ఉండవచ్చును. అయినా ఇంతవరకు తిరిగి రాలేదు. నడవండి, అతనిని వెతుకుతాము అని చెప్పి గురు శిష్యులతో కలిసి అడవికి వెళ్ళాడు. అతడు గొంతెత్తి ఉపమన్యును, నాయన ఎక్కడున్నావు, రావయ్యా అని పిలుస్తుండగా అతని గొంతును గుర్తుపట్టి ఉపమన్యువు తానక్కడ నూతిలో ఉన్నానని గట్టిగా అరిచి చెప్పాడు. కూపంలో ఎలా పడ్డావని గురువు అడిగితే జిల్లేడు ఆకులు తిని చూపు పోగొట్టుకోవడంతో నూతిలో పడ్డానని శిష్యుడు సమాధానం చెప్పాడు. గురువు దేవతా వైద్యులైన అశ్వనీ కుమారులను స్తుతిస్తే చూపుని ఇస్తారని చెప్పాడు. ఉపమన్యుడు వేదమంత్రాలతో అశ్వనీ కుమారులను స్తోత్రం చేశాడు. వారు ప్రత్యక్షమై ఒక ఆపూపాన్ని ఇచ్చి తినమన్నారు అపూపాన్ని ఇచ్చి తినమన్నారు. గురువుకు నివేదించనిదే తాను వారి ఆజ్ఞ పాటించలేనన్నాడు ఉపమన్యువు. ఇంతకు ముందు అతని గురువు తమను స్తోత్రం చేస్తే ఇలాగే ఒక అప్పాన్ని ఇచ్చామని, అతడు గురువుకి నివేదించకుండానే తిన్నాడని, కనుక గురువు చేసినట్లే చేయమని చెప్పారు అశ్విని దేవతలు. అయినా శిష్యుడు అందుకు అంగీకరించలేదు. ఆ దేవతలు నీ గురుభక్తికి సంతోషించాము, నీకు దంతాలు స్వర్ణమయంగా ఉంటాయి, నీకు చూపు వస్తుంది, నీకు అన్ని విధాల శుభం కలుగుతుంది అని దీవించారు. వారి అనుమతితో ఉపమన్యువు గురువు దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. గురువు చాలా సంతోషించి అశ్వనీ కుమారుడు చెప్పినట్లు నీకు శుభం కలుగుతుంది, వేదాలు ధర్మశాస్త్రాలు అన్నీ కూడా నీ బుద్ధికి తమంత తామే స్ఫురిస్తాయి అని ఆశీర్వదించాడు. అయోధ దౌమ్యుని మూడవ శిష్యుడు వేదుడు. ఆచార్యుడు అతన్ని ఇంటి వద్దనే ఉండి సేవా శుశ్రూ శుశ్రూషలు చేస్తూ ఉండమని శుభం కలుగుతుందని ఆదేశించాడు. అతడు చాలా రోజులు ఇంటి వద్దనే ఉండి సేవ చేశాడు. గురువు అతనిపై బండెడు భారం మోపేవాడు. అతడు శీతోష్ణాల వలన ఆకలి దప్పుల వలన కలిగే బాధను భరిస్తూ సేవ చేసేవాడు. కానీ ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. చాలా రోజులకు గురువు సంతోషించి అతనికి శుభం కలుగుతుందని, సర్వజ్ఞత్వం లభిస్తుందని వరమిచ్చాడు. అతడు బ్రహ్మచర్యాశ్రమం నుండి గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు. వేదుడికి కూడా ముగ్గురు శిష్యులున్నారు. గురువు యొక్క గృహంలో ఉండే కష్టాలు తెలిసినవాడు కాబట్టి వేదుడు తన శిష్యులు అలాంటి కష్టాలు పడకూడదని ఎన్నడూ వారికి శుశ్రూష చేయమని గాని పనులు చేయమని గాని ఆదేశించలేదు. ఒకప్పుడు Janame Jayudu పౌషు పౌష్యుడు అనే రాజులిద్దరూ వేదుని తమకు పురోహితునిగా ఎన్నుకున్నారు. ఆ పురోహిత కార్యాల కోసము అతడు బయటకు వెళ్ళేటప్పుడు గృహ కార్యాల కోసం తన శిష్యుడైన ఉత్తంకుని నియోగించేవాడు. ఒకసారి వేద మహర్షి బయట నుండి వచ్చి ఆశ్రమంలోని వారు ఉత్తంకుని ధర్మదీక్షను సదాచార పాలనను ప్రశంసించడం విన్నాడు. అతడు ఉత్తంకుని పిలిచి, నాయన, నీ ధర్మదీక్షకు సంతోషించాను. నీవు నాకు చాలా సేవ చేశావు. నీకు శుభం శుభమగుగాక అని ఇక నీవు వెళ్ళవచ్చును అని అనుజ్ఞ ఇచ్చాడు. ఉత్తంకుడు మీకు గురుదక్షిణగా ఏమి తెచ్చి ఇవ్వమంటారు అని అడిగితే మొదట గురువు అంగీకరించలేదు. కానీ తరువాత మీ గురుపత్నిని అడుగు అన్నాడు. అతడు ఆమె ఆమెను అడిగాడు. ఆమె పౌష్య మహారాజు భార్య ధరించే చెవి కుండలాలు అడిగి తెమ్మని, నేటికి నాలుగో రోజున వాటిని ధరించి బ్రాహ్మణులకు భోజనం వడ్డించాలనుకుంటున్నానని, అలా చేస్తే అతనికి శుభం కలుగుతుందని చెప్పింది. ఉత్తంకుడు అక్కడి నుండి బయలుదేరి వెడుతూ ఉండగా దారిలో వృషభాన్ని ఎక్కి వస్తున్న ఒక దివ్య పురుషుడు కనిపించాడు. అతడు ఉత్తంకుని పిలిచి వృషభ గోమయాన్ని తినమని చెప్పాడు. ఉత్తంకుడు తిననన్నాడు. నీ గురువు కూడా ఇంతకు ముందు ఈ గోమయాన్ని తిన్నాడు, నీవు ఇంకేమీ ఆలోచించక తిను అన్నాడు ఆ పురుషుడు. ఉత్తంకుడు సరేనని ఆ ఎద్దు పంచితాన్ని తాగి గోమయాన్ని తిని వెళ్ళే తొందరలో నడుస్తూనే ఆచమనం చేసి బయలుదేరాడు. అతడు పౌష్యుని దగ్గరకు వెళ్ళి దీవించి తాను వచ్చిన పని చెప్పగా రాజు రాణివాసానికి పంపాడు. ఉత్తంకుడికి రాణివాసంలో రాణి ఎక్కడా కనపడక తిరిగి వచ్చి ఆ విషయం రాజుకు చెప్పాడు. అయ్యా, నా భార్య పరమ పతివ్రత, ఆమె అశుచులకు కనపడదు అని రాజు అన్నాడు. ఉత్తంకుడికి వెంటనే తాను నడుస్తూ ఆచమనం చేశానని జ్ఞప్తికి వచ్చింది. రాజు అది విని నడుస్తూ ఆచమనం చేయడం నిషిద్ధం కదా, అందుకే ఆమె అశుచివైన నీకు కనపడలేదు అన్నాడు. ఉత్తంకుడు వెంటనే కాళ్ళు చేతులు ముఖము నోరు కడుక్కుని పూర్వాభిముఖుడై కూర్చుండి మూడు మార్లు ఆచమ ఆచమించి రెండు మార్లు ముఖం తుడుచుకున్నాడు. ఈసారి అంతఃపురానికి వెళ్ళగానే ఆమె ఆమె కనపడింది. యోగ్యునిగా తలచి ఆమె ఉత్తంకునికి కుండలాలు ఇస్తూ, నాగరాజు తక్షకుడు ఈ కుండలాల కోసం ఆశపడుతున్నాడు, నీవు అజాగ్రత్తగా ఉంటే అతడు ఎత్తుకుని ఎత్తుకొని పోగలడు, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. కుండలాలు తీసుకొని బయలుదేరిన ఉత్తంకునకు దారిలో ఒక నగ్న క్షపణకుడు దృశ్యాదృశ్యంగా తన్ను వెన్నంటి వస్తున్నట్లు తోచింది. ఒకచోట కుండలాలు గట్టున పెట్టి నీటి కోసం మడుగులోనికి దిగాడు. వెంటనే ఆ క్షపణకుడు కుండలాలను తీసుకుని అదృశ్యమైపోయాడు. ఉత్తంకుడు ఇంద్రుడు పంపిన వజ్రాయుధం యొక్క సహాయంతో నాగలోకం వరకు అతడిని వెంబడించాడు. ఆ క్షపణకుడే తక్షకుడు. చివరకు తక్షకుడు భయపడి ఆ కుండలాలని ఉత్తంకునకు ఇచ్చివేశాడు. ఉత్తంకుడు సరి అయిన సమయానికి వచ్చి గురుపత్నికి వానిని ఇచ్చి ఆశీర్వాదం పొందాడు. అనంతరము గురువు అనుమతి తీసుకుని అతడు హస్తినాపురానికి వచ్చాడు. అతనికి తక్షకుని మీద పట్టరాని క్రోధం కలిగింది. ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ఆ సమయానికి హస్తినాపురానికి చక్రవర్తి అయిన Janame Jayudu తక్షశిలను జయించి తిరిగి వచ్చాడు. ఉత్తంకుడు అతనితో, రాజా, తక్షకుడు నీ తండ్రిని కాటు వేశాడు. దానికి నీవు ప్రతీకారం తీర్చుకో. కశ్యపుడు అనే బ్రాహ్మణుడు నీ తండ్రిని రక్షించడానికి వస్తుంటే తక్షకుడు అతనికి అతడిని వెనక్కి తిప్పి పంపివేశాడు. నీవు ఇప్పుడు సర్పయాగం చేసి ఆ హోమాగ్నిలో పాపాత్ముడైన ఆ తక్షకుడిని భస్మం చెయ్యి. ఆ దురాత్ముడు నా పట్ల కూడా పెద్ద అపచారమే చేశాడు. నీవు సర్పయాగం చేస్తే నీ తండ్రి మృత్యువుకు ప్రతీకారం తీర్చుకున్నట్లవుతుంది. నాకు కూడా సంతోషం కలుగుతుంది అన్నాడు.